నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చిరంజీవి పెన్మెత్స ధృతి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి చిరంజీవి ధృతికి మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి తాత నానమ్మైనటువంటి సీతారామరాజు పద్మ గారు, అదేవిధంగా మరి వారి అమ్మమ్మ తాతయ్య అయినటువంటి మరి శ్రీదేవి గారు, GVSN రాజు గారు, మరి వారి తల్లిదండ్రులు అయినటువంటి ప్రదీప్ వర్మ గారు, మరి ఆశ్రిత గారులకు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava అనాథాశ్రమంలో మరి 150 మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలి తీరుస్తారని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి చిరంజీవి పెన్మెత్స ధృతికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.
Shri గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. ధృతి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో విద్యారంగేణ ఉద్యోగరంగేణ దినదినాభివృద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.